ఎవ్రీ ఇయరు వరలక్ష్మి పండక్కి అమ్మకు ఒక శారీ పెడతానన్నమాట. అంటే నా మ్యారేజ్ కాక ముందు ముందు నుంచి కూడా నియర్గా ఒక two thousand ten two thousand two thousand nine or two thousand ten something అప్పటి నుంచి దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కనుక అమ్మ మా అమ్మకి ఒక ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి పండగకి, శ్రీ వరమహాలక్ష్మి పండగకి ఒక శారీ పెడతానమాట. అది ఎందుకంటే అమ్మకి పుట్టింటి వాళ్ళ సపోర్టు అంత లేదు, ఎక్కువ మాట్లాడదు. కొంచెం లాస్ట్ ఇయర్ వరకు వెళ్తుండే అప్పుడప్పుడు అమ్మమ్మని చూడడం కోసం. ఇప్పుడు లాస్ట్ ఇయర్ జూన్లో అమ్మమ్మ చనిపోయారనమాట. ఇంకా అప్పటి నుంచి అసలు వెళ్ళట్లేదు. మేనమామ ఉన్నాడు కానీ ఉన్నా లేనట్టే అలా అనమాట, వెళ్ వెళ్ళదు. చెప్తారు కదా బయట నుంచి వచ్చిన వాళ్ళు అంత కేర్ చేయరు ఇలా అనేసి. ఓకే, అప్పటి నుంచి డిసైడ్ అయ్యాను అనమాట. అందరికీ పుట్టింటి వాళ్ళు చీ సారలు సారలు పెట్టడం, పసుపు కుంకుమ ఇవ్వడం ఇలా జరుగుతుంది కదా. సో మా అమ్మకి ఇట్ట ఉండదు కదా అనేసి, అమ్మ ఎప్పుడైనా బాధపడుతుంది కదా అని, అలా బాధపడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము వరలక్ష్మి పండగకి నేను చీర తీసిస్తానన్నమాట అమ్మకి. ఎప్పుడు ఇట్లా షూటింగ్లు రికార్డింగ్లు ఏం లేదు కదా, అలా పెట్టచ్చా, కూతురుగా నేను పెట్టచ్చా పెట్టకూడదా అనేది నాకు తెలీదు. నేనైతే అనుకుంటున్నా మా అమ్మే కదా అనేసి పెడదాము అని అలా పెడుతూ ఉండేదాన్ని. అందుకోసమే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకున్నంతలో ముందు అప్పుడు కాలేజీకి వెళ్తుండే కదా, ఖర్చులకి డబ్బులు ఇస్తారు. అంటే మేము మదనపల్లిలో నేను నా తమ్ముడు రూమ్లో కుకింగ్ చేసుకొని కాలేజీకి వెళ్ళి చదువుకునే వాళ్ళం అనమాట. అలాగా ఖర్చులకి ఇచ్చిన డబ్బులతోనే అది ఒక ఫైవ్ హండ్రెడ్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ టూ హండ్రెడ్ రూపీస్ కానీ నా దగ్గర ఉన్నంతలో నేను పెట్టేదాన్ని. మరి ఎక్కువ బడ్జెట్ ఏం కాదు, నాకున్నంతలో నేను తీసిచ్చేదాన్ని, పెట్టేదాన్ని అంతే. తర్వాత నేను జాబ్ చేశాను. జాబ్ చేసినప్పుడు కొంచెం అమౌంట్తో కొంచెం మంచిగా తీసిచ్చాను. ఇప్పుడు మ్యారేజ్ అయింది కదా, నేనేం వర్క్ చేయను, హౌస్ వైఫ్. మా హస్బెండ్ చేస్తాడు, తన్ని అడగలేను కదా, అడగలేము కదా అలా వాళ్ళ సంపాదన నేను మా అమ్మకి శారీ పెట్టాలా, అమ్మకి చీర కొనాలా, అమ్మ వాళ్ళకి ఇంటికి ఇచ్చే ఖర్చుల్లోనే అంతంతా మిగిలిపెట్టుకొని ఒక వన్ ఇయర్లో ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా దాచిపెట్టుకొని ఆ డబ్బులతోనే శారీ తీసుకుంటాను అనమాట. అట్లా ఫెస్టివల్కి ముందు అమ్మ వస్తే ఇక్కడికి వస్తే ఇవ్వడము, లేదంటే మేము వెళ్ళినప్పుడు ఇచ్చేయడము జరుగుతుంది. ఈ ఇయర్ కూడా తక్కువ కాస్ట్లో ఒకటి తీసుకున్నాను, నాకున్నంతలో నేను పెడతాను అంతే అండి. ఎందుకంటే రేపు పొద్దున్నే నాకు మాట రాకూడదు కదా ఇక్కడ, అందుకోసమని చూడండి జస్ట్ ఇలా తీసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. అంటే ఇది కొంచెం లైట్ పింక్కి ఇలా ఇవేమంటారు పికాక్స్ నెమలి డిజైన్ వచ్చింది కొంచెం ఇలా. నాకు వీటి పేర్లు ఇట్లా ఏం నాకు తెలియదండి, ఓకేనా? జస్ట్ తీసుకున్నా అంతే. ఒకసారి ఫస్ట్ టైం చూపిద్దామనేసి వీడియో తీసుకుంటున్నా. ఎలా ఉంది? నాకు ఎంత అమౌంట్ వీలైతే అంత అమౌంట్లోనే తీసుకుంటాను అంతే. ఈ ఇయర్ థౌజండ్ ఉంటే థౌజండ్కే పెట్టి తీసుకుంటా, ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఫైవ్ హండ్రెడ్కే పెట్టి తీసుకుంటా, ఇలా అనమాట. ఒకటి అని కాదు, ఎంత ఉంటే అంతలో తీసుకుంటా. ఈ ఇయర్ నా దగ్గర ఉన్న అమౌంట్కి ఈ శారీకి నాకు సరిపోయింది అనమాట. చూడండి ఇలా వచ్చింది. అమ్మకి కలర్కి బాగుంటుంది అని తీసుకున్నా. చూడాలి నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఇచ్చేయాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. జస్ట్ బేబీ పింక్ కలర్కి అంత పికాక్స్ డిజైన్, ఇలా లైట్ ఇదేమో నాకు తెలీదు. చూడండి ఎలా ఉంది. ఇలా ఆడబిడ్డలు అమ్మవారికి పెట్టచ్చా, అమ్మగారింటి వాళ్ళకి పెట్టచ్చా లేదా నాకైతే తెలియదు. నేను అనుకున్నదే అనుకొని ఫాలో అవుతా అంతే. ఇప్పుడు అందరికీ ఉంటుంది, నాకు నా పుట్టింటోళ్ళు పసుపు కుంకుమ ఒక చీర ఒక జాకెట్ బ్లౌజు ఇచ్చుంటే బాగుండు అని ఫీల్ అవుతారు కదా. సో అలా అనుకోకూడదు అనేసి మా అమ్మకి ప్రతి సంవత్సరం నేను ఇలా తీసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అండ్ మీ కామెంట్స్ ఇలా నేను పెట్టచ్చా లేదా, ఎలా ఉంది, నా డెసిషన్ అనేది కరెక్టా రాంగా అనేది తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఓకేనా? Thank you so much friends, bye.